నువ్వు aspirant? నీ depression కి మందు నేను చెప్తాను. హాయ్, నా పేరు ప్రణీత్. నేను డాక్టర్ని కాదు. రోజు పొద్దున్నే 9ంటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం 6 గంటలకు ఇంటికి వచ్చే ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగిని. తర్వాత 2 గంటల పాటు యూట్యూబ్లో క్లాసెస్ చెప్పే ఒక టీచర్ని. అంతేకాదు, యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న ఒక aspirant ని కూడా. 99% టైమ్స్ నేను ఆ వర్క్ని చాలా బాగా చేసుకుంటా. కానీ ఆ 1% నా మైండ్ని బ్లాంక్ చేస్తుంది. దీనికి రీజన్ నేను అనుకున్న రిజల్ట్ నాకు కనిపించకపోవడమే. కానీ నేను మళ్ళీ రీస్టార్ట్ చేయగలను. ఇప్పుడు మీ గురించి మాట్లాడుకుందాం. ఇంటికి దూరంగా ఉండి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొందరు, స్టడీ హాల్స్లోనో ఇంట్లోనో డిస్ట్రాక్షన్స్ ఏవీ లేకుండా రోజు 12 గంటల పాటు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొందరు, ఉద్యోగం చేస్తూ సాయంత్రం ఇంటికి వచ్చాక ఒళ్ళు అలసిపోయిన నిద్ర మానుకుని మరి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొందరు, కొంతమంది ఫ్యామిలీ సపోర్ట్తో, కొంతమంది ఎటువంటి సపోర్ట్ లేకుండా. మీ దారులు వేరవ్వచ్చు, గమ్యం మటుకు ఒకటే. మీ కథలో మీరు మెయిన్ క్యారెక్టర్ అయితే విలన్ ఈ sound. Economy, polity, current affairs, history, geography చదువుతారు చదువుతారు చదువుతారు, ఎగ్జాస్ట్ అయిపోతారు, సడన్గా జోన్ అవుట్ అవుతారు, బ్లాంక్. ఒక ASPIRANT లైఫ్లో ఈ పాయింట్ చాలా చాలా వల్నరబుల్ పాయింట్. ఎందుకంటే మీ మైండ్ చాలా క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేస్తుంది. మీ డిసిషన్స్ని, మీ క్యాపబిలిటీని క్వశ్చన్ చేస్తుంది. తట్టుకున్నారా సరే సరే, లేకపోతే depression అనే ఒక ఊబిలోకి తోసేస్తుంది. దీనికి ముందు నేను చెప్తాను, కానీ దానికన్నా ముందు మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఒక 5 సంవత్సరాల ముందు ప్రపంచమంతా ఇళ్లల్లో ఉన్నప్పుడు ఈ depression నా బుర్రలోకి వచ్చింది. కానీ నేను వాడిన మందు ఆ depression ని పోగొట్టడమే కాక నన్ను మోడర్న్ టీచర్ని చేసింది, ఒక గవర్నమెంట్ జాబ్ హోల్డర్ని చేసింది. అదే sundarakanda. అదేంటి దేవుడి పుస్తకం చెప్తున్నాడు అనుకుంటున్నారా? ఇది దేవుడి పుస్తకం కాదు, దానికన్నా ఎక్కువ. హనుమంతుల వారు సీతమ్మ కోసం లంకకి వెళ్ళిన కథను ఒక్కటే చెప్పే పుస్తకం కాదు ఇది. నీలో ఉన్న తెలియని శక్తిని నువ్వు బయటికి తీయగలిగితే 100 యోజనముల సముద్రాన్ని కూడా దాటగలవు. అలాంటిది ఈ ఎగ్జామ్ ఎంత అని నీలో అగ్నిని రగిల్చే ఒక పుస్తకం. నీ లక్ష్యం స్థిరంగా ఉన్నప్పుడు చుట్టూ ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని దాటుకుని ఎలా ముందుకు వెళ్ళాలో నేర్పే పుస్తకం ఈ sundarakanda. నేను ఇలా చెప్పడం మొదలు పెడితే రోజు సరిపోదు, చదివి నువ్వే తెలుసుకో. దీని గురించి చెప్తున్న మొదటి వాడిని నేను కాదు, అలాగే ఆఖరి వాడిని కూడా కాదు. sundarakanda కి మతభేదం లేదు, కులభేదం లేదు, స్త్రీ పురుష భేదం అంతకన్నా లేదు. కావాల్సిందల్లా దృఢ సంకల్పం, ఇంక నీ విజయం తథ్యం.